హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. Five thirty అలా అయితే లేచానండి. ఇంక ఊర్లో లేచి లేచి అలవాటైపోయింది. కాసేపు అలా కూర్చొని అయితే సామాన్ అయితే నైటే కడిగాను కదండి, ఇంక సామాన్ అయితే ఏం లేవు. ఇప్పుడు తిన్నవే సామాన్ ఉంటాయి, టిఫిన్కి వచ్చినవి. కాస్త తుడిచాను, అలాగే ఇల్లు కూడా తుడిచేస్తానండి. ఇంకా స్నానం చేసి అయితే వంట అయితే స్టార్ట్ చేస్తాను. మా డూడైతే ఇది ఒకటి నేర్చుకున్నాడు, ఉదయాన్నే ఇంట్లో పనులన్నీ అయ్యి స్నానం చేశాకే వంట చేయాలంట, స్నానం చేయకుంటే వంట జోలికి అసలు వెళ్ళొద్దు అంటాడు. ఈరోజు టిఫిన్ వచ్చేసి నిన్న ఇడ్లీ బ్యాటర్ దోశ బ్యాటర్ పెట్టాను కదండి. ఈరోజు అయితే ఇడ్లీ వద్దంట వాళ్ళకి, దోశ అలాగే చట్నీ కొంచెం ఉల్లిగడ్డ కారం అయితే చేస్తానండి. చూస్తూ ఉండండి. ఈరోజు పిల్లలు ఇద్దరిని అయితే స్కూల్కి పంపించాలి. మా ప్రణతమ్మకి బాక్స్ కూడా పెట్టి పంపిస్తాను. మా వాడికి ఓన్లు వెళ్ళేసి బుక్స్ బ్యాగు అవి తీసుకొని అయితే వచ్చేసి రేపు నుంచి అయితే వాడిని పంపిస్తానండి. అబ్బి నీ స్కూల్కి వస్తాడా? ఉందిలే. అక్కడ స్కూల్కి వెళ్తావా? స్కూల్ బ్యాగ్ తెలిచుకొని పోతావా? అవా ఉందిలే. స్కూల్ బ్యాగ్ తెలిచుకొని పోతావా? చిన్న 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 అప్పుడే లేచినవా? ఎందుకు లేచినావు అప్పుడే? చిన్న కన్నయ్య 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 కన్నయ్య. శ్రీకు బ్రష్ చేస్తావా? చూడు ఇదంతా చి నోరు చి గబ్బు, నీ నోరు గబ్బు వాసన. నాకాడొద్దు పో, వద్దు పో, నాకాడొద్దు పో, వద్దు వద్దు, నాకాడొద్దు, నువ్వు వద్దు, నువ్వు వద్దు, నాకాడొద్దు. వీళ్ళకి హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్ నువ్వు చెప్పాలి. హాయ్ ఫ్రెండ్స్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్. బ్రష్ చేసుకొని ఇడ్లీ దోశ, ఇడ్లీ కావాలా దోశ కావాలా?
ఇడ్లీ.
నీకేం కావాలి?
ఇడ్లీ.
ఇడ్లీ. దోశ వద్దు, దోశ వద్దు. నీకు మేడం ఏదైనా ఒక్కటే, ఇడ్లీ ఆర్ దోశ?
ఇడ్లీ.
ఇడ్లీ. ఇడ్లీకి స్టవ్కి సెట్ అయ్యే అది గిన్నె లేదమ్మా. దోశకైతే ప్యాన్ ఉంది, అదైతే స్టవ్ ఇండక్షన్ స్టవ్కి పడుతుంది. నాన్న ఈరోజు తెస్తా అన్నాడు గ్యాస్. నిన్న సాయంత్రం ఖాళీగానే ఉన్నాడు, మీ నాన్నకు ఫోన్ తీరుకరాలే. సరేలే ఏదో ఒకటి చేస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, చట్నీ అయితే చేసేసాను. అలాగే ఆనియన్ చట్నీ కూడా చేశాను. మా వాడు మిక్సీ పట్టిండండి, అంటే తిప్పిండు వాడు, అందుకనేసి మెత్తగా అయింది, కచ్చా పచ్చా కూడా అంటుంది. దోశ బ్యాటర్ కూడా కలిపేశాను. దోశకైతే ఇక్కడ పెట్టాను. మా వాళ్ళు బాక్సులు సిద్ధం చేసుకుంటున్నారు.
వేసుకుంటా.
ఎక్కువ ఏం లేదులే, సరిపోయింది చెరు కొంచెం. వీడు అసలు ఉన్నాడు, వీడికి బుక్స్ ఇప్పించుకొని ఎమ్మటే తీసుకొని వస్తా, రేపు పంపిస్తా. నువ్వు వేసుకున్నావు వాడు ఎడుతుండు. ఇటువంటి మా ప్రాంతమ్మ కూడా అయితే రెడీ చేశాను. యూనిఫామ్ ఏం లేదండి, ఈరోజు ఇస్తాను యూనిఫామ్. నువ్వెందుకు నిలబడ్డావు? నువ్వేం వద్దులే, నువ్వేం స్నానం చేయలే. మా ప్రాంతమ్మకి స్నాక్స్ బాక్స్ అలాగే దోశలకు చట్నీ, దోశలు అయితే పెట్టుకుంటుంది అంటావు.
ఇద్దరికైతే దోశలు పోస్తాను, తింటారు. ఇంకా పిల్లలు ఇద్దరిని అయితే తీసుకొని స్కూల్కి వెళ్తున్నానండి. ఫస్ట్ డే కదా, మరి ఎట్లా ఉంటారనేసి అయితే వెళ్ళాను. ఇద్దరు బో ఏడ్చారండి. ఇంటికాడ ఉన్నంత ఆనందం స్కూల్లో అయితే లేరు ఇద్దరు పిల్లలు. మావాడైతే చక్కగా వాళ్ళ నాన్న చేయి పట్టుకుని అయితే నడుచుకుంటా వెళ్తున్నాడు. ఒక చేయి ఒక పక్క, ఒక చేయి ఒక పక్క. నేనైతే వాళ్ళ బ్యాగులు లంచ్ బ్యాగులు అయితే మోస్తున్నాను. వాళ్ళ నాన్న అయితే చేతులు పట్టుకుంటా పోతున్నాడు. అదిగో మా ప్రణతమ్మ అయితే అమ్మ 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 అని ఏడ్చుకుంటూనే వెళ్ళిందండి స్కూల్లోకి.
ಗುಡ್ ಮಾರ್ನಿಂಗ್ ಹೇಳ್ಬೇಕು ಮ್ಯಾಮ್ಗೆಲ್ಲ. Good morning ma'am. Third ಎಲ್ಲ ಬುಕ್ಸ್ ಎಲ್ಲ ತಗೊಂಡಿದ್ರ?
అక్కడ కూర్చోపో, అది కాదు అటు. శ్రీహాన్ నానా బాయ్. బ్రహ్మాండంగా కూర్చున్నాడు. బాయ్ నానా, బాయ్ బాయ్ చెప్పు. ఆనకొస్తా సరేనా, బాయ్. ఒక్కటే ఏడుపు ఏడుస్తున్నాడండి. ఒక పది నిమిషాలు అయితే ఏడుస్తూనే ఉన్నాడు గ్యాప్ లేకుండా. ఎందుకనేసి అయితే మేడం నేను రేపు పంపిస్తాననేసి అయితే ఇంకా ఈరోజు అయితే తీసుకొచ్చానండి.
రావా సింగరా కొండకి రావా?
మా వాడికి కూడా అయితే బుక్స్ అన్నీ తెచ్చామండి. వాళ్ళ నాన్న అయితే ఇంక అట్టలు వేస్తా ఉన్నాడు. అసలు ఎన్ని బుక్స్ అండి అసలు నాకైతే కళ్ళు తిరిగిపోతున్నాయి. అసలు ఏమొచ్చి ఏం చదువుతారో, ఎన్ని బుక్స్ ఇస్తున్నారు పిల్లలకి. ఇప్పుడు వాళ్ళకంటే నేను బాగా ప్రిపేర్ అవ్వాలి, ఎందుకంటే నేను చెప్తా చెప్పాలి కదా ట్యూషన్. మళ్ళీ బడిలోకి పంపించను, వచ్చి రాగానే ట్యూషన్లో పంపించటం, తలకాయ తింటారు ఇంకా.
కట్ చేయి, కట్ చేయాలి
తలకాయ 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 వీళ్ళకి కొంచెం రెస్ట్ ఇవ్వాలి.
ఇక తలకాయదనా
వాళ్ళ నాన్న ఏడుస్తా ఉన్నాడు, రే ఇంత డబ్బులు కట్టినారా నువ్వు బడి ఒకటి ఇంట్లో ఉన్నారా, రేపు సంపాదిస్తాలే లక్షలు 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 లక్షాధికారి అవుతాడు.
ఆయన నువ్వు లక్ష లక్షలు సంపాదించు.
నానా పెద్ద జాబ్ చేసి సంపాదిస్తావా నాన్నకంట? సంపాదిస్తావా డబ్బులు? బడి బడికి ఎవరు పోవాలా, నువ్వా నానా? బడికి ఎవరు పోవాలి, నువ్వా నానా? నానా నువ్వా? మెంటల్. ఇదిగో మా అబ్బి బాక్సులు అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాడు. దీంట్లో వేసుకున్నాడు పెన్సిల్, ఎరేజర్, షార్ప్నర్, క్రయాన్స్. ఇగో ఆయన కాళ్ళ దగ్గర. కూరగాయలు అయితే ఇంట్లో ఏం లేవండి, కూరగాయలు వేసుకోవడానికి వెళ్తున్నాను నేను మా శ్రీహాను. ఈ మధ్య ఇంకా ఇంట్లో ఉన్న వాడితోటే సరిపెట్టాను, టూ డేస్ అయింది. అందుకనేసి అయితే కూరగాయలకైతే వెళ్తున్నాను మధ్యాహ్నం మంట తీయటానికి. ఇదిగో మా వాడు నేనైతే వెళ్తూ ఉన్నా. ఇక్కడే దగ్గరే పక్కనే కొంచెం ఒక టెన్ మినిట్స్ వాకబుల్ డిస్టెన్స్. ఏ కావాలన్నా పక్కనే అండి, పోయి ఒక్కదాన్నే తెచ్చుకుంటాను. మా హస్బెండ్ లేకున్నా కూడా మేనేజ్ చేసుకుంటాను. కూరగాయలు అయితే వీటి వరకు తెచ్చానండి. క్యారెట్, కూరగాయలు అయితే ఇవి తీసుకొచ్చానండి. క్యారెట్, అలాగే కాకరకాయ. మా డ్యూటీకి నానా సౌండ్ చేయమాకు నానా. కాకరకాయలు, అలాగే టమోటాలు, బీరకాయ. బీరకాయ మాత్రం ఇక్కడ లేతగా ఉంటాయి. మళ్ళీ ఈ నాటియో తెలీదు, హైబ్రిడియో తెలీదు కానీ
అమ్మ మటుకు అబ్బా అబ్బా.
అబ్బా అబ్బా అబ్బా. కరివేపాకు చేంజ్ లేదనేసి అయితే ఫైవ్ రూపీస్కి అయితే కొత్తిమీర ఇచ్చాడు. కొత్తిమీర నేనేమి యూజ్ చేయనంతగా. ఇవండి కూరగాయలు. ఇప్పుడైతే బీరకాయ కూర చేస్తాను. నేను బీరకాయ కూర చేశానండి మా వాడికి, సారీ మా వారికి.
అదా.
నేనైతే బీరకాయ కూర చేశానండి. ఒక కూర వేసి అక్కడ పెట్టాను. మా డూడికి అయితే కూర కూడా వద్దంట, కారపొడి కాకరకాయ కారం అయితే కావాలంటే అది రేపు చేస్తా అన్నాను. లేదు ఈరోజే కావాలన్నాడు. ఆయన స్టైల్ అయితే సింపుల్గా చేసుకుంటున్నాడండి. మా డూడ్ స్టైల్ లేదు, నా స్టైల్ మా డూడు తిండు. ఎవరి స్టైల్ వాళ్ళదే మాది. నేను చేసి తినాలి రోజు, ఆయన చేసుకుని రోజు ఆడ తిప్పుతుంది ఆయనకి. ఇలా అప్పుడప్పుడైతే చేసుకొని తింటాడు. మా ప్రణతిని తీసుకురావడానికి అయితే స్కూల్కి వెళ్తున్నానండి. త్రీ థర్టీకి స్కూల్ వదిలేస్తారు. త్రీ ఫిఫ్టీన్కి అయితే వెళ్తున్నాను. ఇంటి దగ్గరే కదా, అందుకనేసి ఒక పది నిమిషాల ముందు అయితే వెళ్తున్నాను. మా వాడైతే నిద్రపోతా ఉన్నాడు. వాడు లేస్తే రాని అనేసి ఒక ఐదు నిమిషాల ముందే అయితే వెళ్తున్నాను. నేను వెళ్ళేలోపు లేచిందంటే ఇంక నన్ను చూసి ఎక్కువ ఏడుస్తాడు. ఇది కొంచెం ఎండ ఉందండి, ఎండ ఉంది. ప్లస్ మా ప్రణతి బ్యాగ్ ఉంది, కొంచెం బ్యాగ్ మోయాలి. ఇక్కడ వెహికల్స్ ఎక్కువ వస్తాయి, వాడిని పట్టుకోవాలి, బ్యాగ్ పట్టుకోవాలి, మా ప్రణతి చేయి పట్టుకోవాలి. ఇంత ఎందుకనేసి అయితే వాడిని నిద్రకు వచ్చేచ్చాను కదా. రేపు నుంచి అయితే ఇద్దరు బ్యాగ్స్ పట్టుకోవాలి, ఇద్దరు లంచ్ బ్యాగ్స్ ఇద్దరిని పట్టుకొని రావాలి. అయినా తప్పదు కదా. అయితే ఒక్కదాన్ని వెళ్తున్నాను. మా ప్రణతిని అయితే స్కూల్ నుంచి తీసుకెళ్తున్నానండి. మా ప్రణతి ఏం ఏడవలేదంట, మేడం బాగానే ఉంది పర్లేదని చెప్పారు. ఇందాక మాట్లాడుకుంటా వస్తున్నాను కదండి ఇంటి దగ్గర నుంచి, నా బ్యాక్ సైడ్ ఉన్నారు కదా సిస్టర్స్, ఇలా నేను గలగల మాట్లాడుతా వెళ్తుంటే అక్క యూట్యూబ్ ఛానల్ చేస్తున్నారా అన్నారండి. అవునమ్మా అన్నాను. ఇంటికైతే వెళ్తూ ఉన్నాను పక్కనే. ఏంమా అవి స్నాక్స్ ఇంట్లో చేస్తారా? దా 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 అవి తినొద్దు. ఏం రాసిర్రు మేడం ఈరోజు? ఏం చెప్పారు? ఏబిసిడీనా
రైస్ ఏబిసిలు.
నువ్వు చెప్పినవా? డైరీ ఇచ్చిందా?
ఈ గీత కాడి నుంచి ఈ గీత కాడి
సూపర్. ఏంటిది అది?
సి కలర్ ఈ ఈ ఈ గీతకి ఈడికి ఈ గీతల.
సూపర్. మా ప్రణతికి అయితే హోంవర్క్ చేస్తుంది. యాక్చువల్గా అయితే సాయంత్రం ఇక్కడ మెట్రోకి వెళ్దాం అనుకున్నామండి, అదే రేషన్కి. మేము ఇప్పుడు ఎయిట్ ఇయర్స్ నుంచి అయితే ఎక్కడ వెళ్తాం మెట్రో హోల్సేల్. మా డూడ్ వచ్చేసరికి ఏడున్నర అయింది. వెళ్దాం అనుకుంటే మా ప్రణతి మేము నిద్రపోతా ఉంది నిద్రపోతా ఉందండి. అందుకనేసి అయితే ప్రణతి ఆ ప్రణతి వద్దులే మన ఇద్దరం పోదాంపా అంటే లేదు, ఆమె ఉంటేనే పోవాలంట. కూతురు కోసం ఎంత త్యాగం చేస్తున్నాడు. మన ఇద్దరం అయితే పగలే పోకపోయినామా, ఆమె కోసం కదా ఆగిందనేసి డ్రాప్ చేశాడండి. సరేలే ఎప్పుడెప్పుడు ఆ మెట్రో వాళ్ళకి డీమార్ట్లో వాళ్ళకి పెట్టేవాళ్ళు అప్పుడప్పుడు ఇక్కడ చిన్న షాప్లోకి కూడా వెళ్తే మంచిది కదండి. అందుకనేసి అయితే ఇక్కడ మా దగ్గర సేటు వాళ్ళు ఉన్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి అయితే కావాల్సిన సరుకులు అయితే తెచ్చుకుంటానండి. ఒక టెన్ డేస్కి కానీ ఒక ఫిఫ్టీన్ డేస్కి కానీ. తర్వాత అయితే మెట్రోకి వెళ్తాము. పిల్లలకి వచ్చేసి లంచ్ బాక్సులు అదే అవి లేవండి, ఒకళ్ళకు ఉన్నాయి ఒకళ్ళకు లేవు. అవి ఒక దగ్గర బాటిల్స్ పిల్లల కోసం రెండు మూడు షాపులు తిరిగి తెచ్చుకుంటానండి. చూస్తూ ఉండండి. సేటుకైతే ఏమేమి సరుకులు కావాలో లిస్ట్ ఇచ్చి వచ్చానండి. ఇంతలో అయితే సిలిండర్ అయిపోయింది కదా, నిన్న నిన్న ఫోన్ చేస్తే వాళ్ళు వాళ్ళ దగ్గర లేదన్నారండి, ఖాళీ అయిపోయిందంట. ఈరోజు స్టాక్ వచ్చిందనేసి రమ్మన్నారు. ఇప్పుడు వాళ్ళ దగ్గర పోయి చెప్పేస్తే వాళ్ళు కూడా గ్యాస్ అయితే ఇంటికి తెచ్చిస్తారు. తర్వాత అటు కొంచెం స్టోర్ స్టోర్కి వెళ్ళేసి పిల్లలకి బాటిల్, లంచ్ బాక్స్, కొన్ని డబ్బాలు తెచ్చుకోవాలండి. వెళ్తూ ఉన్నాం. ట్రాఫిక్ చూడండి, ఇక్కడ కూడా ఎంత ట్రాఫిక్. మెయిన్ రోడ్ కాకుండా లోపల కూడా లేఅవుట్లలో కూడా ట్రాఫిక్ మాత్రం ఫుల్గా ఉందండి. అసలు మా వాళ్ళు ఇద్దరిని ఒక్కదాన్ని వేసుకొని రావాలంటే నాకు సరిపోతుంది, ఒకళ్ళని సంగన ఒకళ్ళని చేతిలో.
బెల్లం
ఇగో ఇవైతే తెచ్చామండి. నిన్న తెచ్చిన మినబ్యాళ్ళు కంది బ్యాళ్ళు ఉన్నాయి చాలా.
అన్ని గారికి ఇది ఇచ్చిన సరిపోతుంది
అవి వేయటానికైతే పెద్ద డబ్బా తెచ్చాను. ఇదిగో మా వాడికి బనానా, చక్కెర కేలి బనానా అండి. ఏంది ఐదీసి అన్న అవ్వ దగ్గర చాకుతో కోసిస్తుంది. పిల్లల కోసం అయితే కొంచెం స్నాక్స్ తెచ్చానండి. ఇప్పుడు సరుకులు తెచ్చిన దాంట్లో ఉన్నాయి. రేపైతే సున్నుండలు చేయాలి, బెల్లం సున్నుండలు. ఇంకా చేరొక బాటిల్. నేను స్టీల్ తీసుకుందామంటే మా డూడు వద్దే.
ఏంటిదమ్మా
ఈ మధ్య తీసుకున్న బాటిల్స్ అన్ని స్టీల్స్ అన్నీ మా వాళ్ళు కింద వేసి పైన వేసి సొట్టాలు చేసారు. అందుకని వాళ్ళు కొంచెం పెద్ద నాకు తీసుకోవచ్చులే.
దాంట్లో ఎలా
I was ఉన్నాయి లంచ్ బాక్స్ పెద్ద ఆ బాక్స్ తీసుకుపోతే చూసేటోళ్ళు కూడా ఆయన తింటానికి ఉత్తరే బడికి అనుకుంటారు.
డక్కాట్ బెల్లం డక్కాట్
అవి ఎంత పెద్ద పనికి రావాలి అబ్బా. అవి చూడటానికి షోయింగే కానీ మన లోపల చిన్నవి, అదే చిన్నవి. ఆ ఇరవై మూడు బాక్సులు ఏడ తింటాడు వాళ్ళు. ఫస్ట్ ఆయనకు అదంట తీసి ఇవైతే క్లీన్ చేసుకుని ఆరబెట్టుకొని పొద్దునైతే బ్యాళ్ళు అవి అయితే పోసుకుంటాను. ఇవి కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టుకుంటా.
కొన్నరా ఎంత చెప్పొచ్చు.
రేపు పొద్దున మా వాడిని పంపించాలి బడికి.
ఇంకా అన్నం అయితే తినేయాలండి. బయట అయితే ఇక్కడ వింటర్ సీజన్ స్టార్ట్ అయినట్టే చల్లగా చలి పెడుతుంది అబ్బా, అసలు మామూలుగా చలి లేదు. ఇందాకైతే వర్షం పడిపోయిందండి, నేను లోపల ఉన్నాను, బయటకు వచ్చేసరికి అయితే వర్షం పడిపోయింది. ఇందాక బట్టలు ఆరేసాను, మళ్ళీ అవి తడిసి ఉంటాయి, ఇంకా అవే తడిసిపోతాయి, అవే ఆరిపోతాయి. ఈరోజు వీడియో అయితే ఇది, మీకు నచ్చింది అనుకుంటాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అబ్బా, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Take care, bye bye.